నమస్తేనా. మన మొలకల చెరువు టమోటా మార్కెట్లో 24 కేజీల టమోటా బాక్స్ ధర 200 నుండి ప్రారంభమైన ధరలు ప్రస్తుతానికి వచ్చేసి 530 రూపాయలు సూపర్ టాప్ నా కేజీఎన్ మార్కెట్లో. ఇక్కడ వ్యాపారస్తులు అన్నగారికి ఫోన్ చేసి అడిగినట్లయితేనా, నా క్వాలిటీలు అయితే ఇంకా ఏమాత్రం పడలేదు, కానీ ప్రస్తుతానికి వచ్చేసి 500, 520, 530 రూపాయలు పడినాయినా, బట్ క్వాలిటీలు లేవంటున్నారన్నమాట. సో యావరేజ్ ధరలు మనం గమనించినట్లయితేనా 250 నుండి 400 రూపాయల వరకు యావరేజ్ ధరలు అయితే నడుస్తున్నాయి. ఇది కేవలము 6 గంటల 19 నిమిషాల వరకు జరిగిన వేలం పాటల ప్రకారం మాత్రమే ధరలు. క్వాలిటీలు వస్తే ఇంకా 50, 100 రూపాయల ధర పెరిగేదానికైతే అవకాశం అయితే ఉండాది ఈరోజు. వెయిట్ చేద్దాం ఏం జరుగుతుందనేసి. మార్కెట్కి అయినంత క్వాలిటీగా కాయలు తీసుకొని రండి. Thank you నా రైతులందరికీ. ఇక్కడ 24 గోల్డ్ అనేది ఛాలెంజ్ చేసి మరీ చెప్తున్నాను. మీకు నచ్చిన ప్రోడక్ట్ ఇంకో మరో పక్క యూజ్ చేయండి. 24 గోల్డ్ వచ్చేసి ఇంకో ఒక పక్క యూజ్ చేయండి. అంటే ఎకరా టమోటా ఉంటేనా అర్ధ ఎకరాకు వచ్చేసి 24 గోల్డ్ వాడండి. మరో అర్ధ ఎకరాకు వచ్చేసి మీకు నచ్చిన ప్రోడక్ట్ అయితే వాడండి. ఆ తర్వాత రిజల్ట్ ఏది బాగుంటే దాన్ని వాడండి. తక్కువ కాస్ట్, మహారాష్ట్ర మ్యానుఫ్యాక్చరింగు. 24 గోల్డ్ అనేది వాడినట్లయితేనా పక్క కొమ్మలు ఎక్కువగా వస్తాయి, పూత పిందె అనేది కట్టు ఉండదు, వర్షాలు పడినా కూడా ఫ్లవర్ అయితే కట్టు ఉండదు, చెట్టు హెల్తీగా ఉంటుంది. అదేవిధంగా వచ్చేసి కాయ కూడా పూత షైనింగ్గా కనబడుతూ వస్తుంది. సో ఈ 72 గోల్డ్ అనేది సైజులు, అదేవిధంగా కాయలు షైనింగు, అదే జాండీస్ కాయలు అయితే తగ్గిస్తుంది, గ్రోత్ కూడా పెరుగుతుంది చెట్టు. సో దీనికైతే ఉపయోగపడుతుంది నా. మీకు ఎవరికైనా కావాలనుకుంటున్నా ఈ నెంబర్లకి అయితే సంప్రదించండి. బుక్ చేసిన తర్వాత 3 రోజుల నుండి 4 రోజులు పడుతున్నా ట్రాన్స్పోర్ట్కి అయితే రావడానికి అయితేనా, అది కాలాన్ని బట్టి దూరాన్ని బట్టి ఉంటుందన్నమాట. Thank you రైతులందరికీ.